మీకు ఇంకా కొంచెం జారుడుగా కావాలి అనుకుంటే 350 ml దాకా కూడా నీరు వేసుకోవచ్చు, ఇందులో పడుతుంది. కసూరి మేతి ఇంకా కరివేపాకు మీదేస్తాం కదా, దానివల్ల ఒక రకమైన ఫ్లేవర్ వచ్చింది కర్రీకి. Hello friends, welcome back to my YouTube channel Abhilash Chandra food and. ఈరోజు ఆంధ్రా స్టైల్ చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసుకుందాము. కొబ్బరి గసాలు లాంటివి వాడడం ఇందులో సింపుల్గా ఉంటుంది, చాలా బ్రహ్మాండంగా వస్తుంది, రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి. ముందుగా కావాల్సిన పదార్థాలను చూపిస్తాను, ఆ తర్వాత తయారీ విధానాన్ని చూపిస్తాను. కేజీ చికెన్ని 30 నిమిషాలు ఉప్పేసిన నీళ్ళలో నానబెట్టుకున్నది ఇది. 3 టేబుల్ స్పూన్ల కారం, 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పుడు కొత్తిమీర, 4 టేబుల్ స్పూన్ల నూనె, 4-5 పచ్చిమిర్చి చీలికలు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1.5 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ చికెన్ మసాలా. ఇది మనకు షాప్లో రెడీమేడ్గా దొరుకుతుంది. రానున్న వీడియోస్లలో చికెన్ మసాలా ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఇంట్లోనే. 2 టేబుల్ స్పూన్ల పుదీనా, 2 బగారాకు, 1 టీ స్పూన్ కసూరి మేతి, రుచికి సరిపడ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 రెబ్బల కరివేపాకు, 4 మీడియం సైజ్ టమాటాలని ఫైన్గా ప్యూరీ చేసేసేయండి మిక్సీలో వేసేసి. 5 మీడియం సైజ్ ఉల్లిగడ్డల్ని పానీపూరీలు ఇస్తాడు కదండి, అంత చిన్నగా కోసుకున్నాం ఇది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసుకుందాం. తయారీ విధానాన్ని చూసుకునే ముందు ఒకటి చెప్పాలండి, మా ఫ్రెండ్ రీసెంట్గా కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు, Cinema Square Telugu అని. అందులో మూవీ అప్డేట్స్ అన్నీ అందిస్తాడు, మూవీ రిలేటెడ్ అంత స్టఫ్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే interesting movies, psycho thrillers, mystery thrillers, horror thrillers, action thriller films లాంటివి రికమెండ్ చేస్తాడు. చాలా ఇన్ఫర్మేషన్ని చాలా అతి తక్కువ సమయంలో షార్ట్ వీడియోలో ప్రొవైడ్ చేస్తాడు. సో నేను లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి వాడి ఛానల్ని కూడా. గిన్నె కాక నూనె బాగా కాక స్టవ్ని లో ఫ్లేమ్లోకి చేసుకొని బగారాకు, జీలకర్ర, పచ్చిమిర్చి కాస్త చిటపటం అన్నాక ఇందులోకే ఉల్లిగడ్డలు మెత్తబడాక పుదీనా, కాస్తంత కొత్తిమీర. ఉల్లిగడ్డలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక పసుపు, ఉల్లిగడ్డలు వేగి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ వేపుకోవాలి. చికెన్ వేస్తున్నాను. 3-4 నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్లో బాగా వేపుకోవాలి కలుపుతూ చికెన్ని. చికెన్ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యింది. ఉప్పు చూసుకొని వేసుకోండి. ఉప్పు నీళ్ళలో నానబెట్టడం వల్ల చికెన్కి అంత ఉప్పు పట్టదు. సో తక్కువ వేసుకోండి, మళ్ళీ రుచి చూసుకొని మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం, గరం మసాలా, ఈ మసాలాలన్నీ చికెన్కి కలిసేదాకా బాగా కలపాలి.
మసాలాలు చికెన్తో పాటు వేగి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుంది. గ్రైండ్ చేసి ఉంచుకున్న టమాటా పేస్ట్ వేస్తున్నాను. టమాటా ప్యూరీ చికెన్కి బాగా పట్టించాక ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి 300 ml వేడి నీళ్ళని వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని అలాగే చికెన్ మసాలా వేసుకొని కలిపి లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని 8 నుంచి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. కసూరి మేతిని ఈ విధంగా నలుపుకొని కుక్కరీలో వేసుకోండి. అలాగే కొత్తిమీర వేసుకొని కలిపి స్టవ్ ఆర్పుకొని మూత పెట్టి 10 నిమిషాలు వదిలేస్తే చికెన్ కర్రీ రెడీ. సో ఒకటి ఏంటంటే మీకు కూర మరీ జారుడుగా అనిపిస్తే నీళ్ళు కొంచెం తగ్గించుకోండి. 300 ml చెప్పాను కదా, 250 ml వేసుకోండి. 200 నుంచి 250 ml. మీకు ఇంకా కొంచెం జారుడుగా కావాలి అనుకుంటే 350 ml దాకా కూడా నీరు వేసుకోవచ్చు, ఇందులో పడుతుంది. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. వీడియోకి ఒక లైక్ వేసుకోండి. టేస్ట్ చూద్దాం ఏ విధంగా వచ్చింది. Chicken piece super friends, balance స్పైసెస్తోనే చాలా బాగా వచ్చింది టేస్ట్. కసూరి మేతి ఇంకా కరివేపాకు మీదేస్తాం కదా, దానివల్ల ఒక రకమైన ఫ్లేవర్ వచ్చింది కర్రీకి, చాలా బాగా వచ్చింది రెసిపీ మాత్రం ఫ్రెండ్స్. అలాగే ఛానల్లో చికెన్ సంబంధించిన చాలా రెసిపీస్ పెట్టాను. పోర్చుగీస్ చికెన్ పెట్టాను, చికెన్ పకోడీ పెట్టాను, హైదరాబాదీ చికెన్ కర్రీ పెట్టాను, తావా చికెన్ ఫ్రై పెట్టాను. చాలా ఉన్నాయి మన ఛానల్లో. మీకు ఒకవేళ టైం కుదిరినట్టయితే వెళ్ళి చూసేసేయండి, ఛానల్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఛానల్ని ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా Abhilash Chandra food and channel subscribe చేసుకోండి. అలాగే నేర్చుకోదగినట్టుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, నాన్ వెజ్లో మనకు చాలా రెసిపీస్ ఉన్నాయి. ఫిష్ కానీ, ప్రాన్స్, చికెన్, ఏదైనా మీకు రిలేటెడ్, మీకు ఏదైనా రెసిపీ మీకు ఇంట్రెస్ట్ ఉన్నా కానీ, నా నుండి మీరు పొందాలనుకుంటున్నా కానీ, లేదా యూట్యూబ్లో లేని ఏదైనా రెసిపీ ఉంది అని మీకు అనిపిస్తే నాకు తెలియజేయండి, నేను మన ఛానల్లో తీసుకొచ్చేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ రెసిపీ. వీలైనంత తొందరలో ఇంకో కొత్త రెసిపీతో మీ ముందు ఉంటాను. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్. Thank you.